My dear KIBHO family members and ladies, ఇప్పుడు మనం కలవడానికి కారణం ఏంటంటే ఎక్స్చేంజ్ మీద సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల కొంతమంది వారికి నచ్చిన విధానంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. సో దానికోసం చిన్న క్లారిఫికేషన్ ఇవ్వడం కోసం నేను ముందుకు వచ్చాను. ఒకసారి దీన్ని జాగ్రత్తగా వినండి. మూడే మూడు విషయాలు. అందులో మొదటిది, ఎక్స్చేంజ్లో ధర నిర్ణయించడం అనేది ఎక్స్చేంజ్గా ఎవరూ చేయలేరు. రెండు, మన ఎక్స్చేంజ్లో కేవలం కిబో కుటుంబ సభ్యులు లేదా CEO లాంటి వాళ్ళు మాత్రమే అందులో అమ్మడం కొనడం చేయట్లేదు. అవుటర్స్ చాలా మంది ఉన్నారు. మనం కిబో ఎక్స్చేంజ్లోకి రాకముందే అవుటర్స్ ఇందులో ఉన్నారు. మనం ఎక్స్చేంజ్ని జనవరి 26న స్టార్ట్ చేసినప్పుడే చాలా మంది వచ్చారు ఇందులోకి. అప్పటి నుంచి వాళ్ళు కొంటున్నారు కాబట్టి ధర పెరగడం తగ్గడం చేస్తూ మనం అనుకున్న 1300 దాటింది. అంతేగాని కిబోలో ఉన్నవారు వారి కాయిన్స్ అమ్మడం వల్ల రాలేదు. దీనికి క్లారిఫికేషన్ ఇస్తారు. ఇక మూడోది, మంది లోకల్ ఎక్స్చేంజ్ కాదు, ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్. లోకల్ ఎక్స్చేంజ్ అనేది ఓన్లీ కిబో ఎక్స్చేంజ్ మాత్రమే లోకల్ ఎక్స్చేంజ్. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఎక్స్చేంజ్ లాంటి ఏ ఎక్స్చేంజ్ అయినా సరే అది ఏ దేశంలో వాళ్ళని చేసుకోవచ్చు, అది ఇంటర్నేషనల్ తప్ప ఇలాంటివి నేషనల్ అనేవి లోకల్ అనేవి ఉండవు. ఇది గ్లోబల్గా ఎవరైనా చేసుకోవచ్చు. మీకు విదేశాల్లో ఎవరైనా ఉంటే అందులోనూ ఓ 100 రూపాయలు కొనిపించండి, తెలుస్తుంది. ఈ మూడింటి మీద ఇప్పుడు నేను వివరణిస్తాను. మొదటిది, కాయిన్ రేటు 1300 నుంచి 500కి ఎందుకు పడిపోయింది అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులకి ఇప్పుడు నేను ఒక వివరణ ఇవ్వబోతున్నాను. ఇది జాగ్రత్తగా విని తెలుసుకోండి. మళ్ళా నేను చెప్పింది నమ్మేయొద్దు. దీన్ని మళ్ళా ట్రేడర్స్ని మీకు తెలిసిన వాళ్ళని కనుక్కోండి. ఎక్స్చేంజ్లో ఏమవుద్దంటే ఈ క్షణంలో ఎవరు ఏ రేటుకి కొన్నారో అది మాత్రమే ధర చూపిస్తుంది. ఎవరు ఎంత రేటుకి అమ్మాలనుకున్నారు, ఎవరు ఎంత రేటుకి కొనాలనుకున్నారు అనేది ధరను నిర్ణయించదు. ఎవరైతే కొనేశారో వాళ్ళది. అంటే ఉదాహరణకి ఈరోజు ఒకరు 5,000 కొన్నారనుకోండి ఎగ్జాంపుల్కి, అక్కడ ధర మీకు కే ఎక్స్చేంజ్లో కాయిన్ ధర 5,000 అని చూపిస్తుంది. If in case 500 రూపాయలకి ఆ వెంటనే ఎవరో మళ్ళీ కొన్నారనుకోండి, ఆ కాయిన్ ధర 500 అని చూపిస్తుంది. లేదా 300 అనుకోండి, 300 అని చూపిస్తుంది. 10,000కు ఒకడు కొంటే 10,000 అని చూపిస్తుంది. అంటే లాస్ట్ ట్రాన్సాక్షన్ మనం చూసేసరికి అక్కడ జరిగిన ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో అదే కాయిన్ ధరగా చూపిస్తుంది. ఇది ఎక్స్చేంజ్ తాలూకా మినిమం అందులో ఉండే రూల్స్ ఇవి.
దీని ధరను తగ్గించడం పెంచడం అనేది ఎక్స్చేంజ్ ఓనర్గా ఏ ఒక్కడికి వీలు పడదు. కావాలంటే వాడు కొనగలడు, అమ్మగలడు ఎవరైనా సరే, అంతేగాని అలా ఉండదు. తర్వాత ఇది లోకల్ ఎక్స్చేంజా ఇంటర్నేషనల్ ఎక్స్చేంజా అనేది అందులో తెలియదు. వాళ్ళ తాలూకా అడ్రస్లు ఏవి అక్కడ షో కావు. ఓన్లీ అకౌంట్ వేసుకుంటాడు, దాంతో వెళ్తుంది. ఓన్లీ మీరు మీ మెయిల్ ఏదైతే ఉందో అది మాత్రమే షో, అంటే దాని ద్వారానే అన్నీ జరుగుతుంటాయి అన్నమాట. అంతేగాని ఇక్కడ పలానా అడ్రస్ అనేది ఉండదు. కాబట్టి ఈ ధరని నిర్ణయించేది మనం కాదు, పబ్లిక్. మీరు ఒక వాయిస్ వచ్చింది ఏంటంటే 1300 రూపాయల నుంచి 1000కి వచ్చింది, 1000 నుంచి 500కి వచ్చింది, 500 నుంచి మళ్ళీ 900కి వెళ్ళింది. ఇది ఎవరో ఇది ధరని గేమ్ ఆడుతున్నారు అనేటట్టుగా మాట్లాడారు. అసలు ధర నిర్ణయించడానికి ఎవరికీ తరం కాదు. ఎవడు లాస్ట్ ధర లాస్ట్ అప్పుడు కొన్నారో ఆ రేట్ చూపిస్తుంది. మళ్ళీ వెంటనే ఇంకో ఆ ధర 500 రేట్లో లేవు, వాళ్ళు కొనేసారు. 500 ఒకడు వచ్చాడు, 10 మంది ఉంటే 10 మంది కొనేసాడు అనుకుందాం, 500 చూపిస్తుంది. వెంటనే ఉన్న ధర ఎంత ఉంది, ఉదాహరణకి 800 ఉందనుకోండి, ఈ 500 చూపిస్తుంది. ఇంకెవరు లేకపోతే 800కి మళ్ళీ ఎవడనుకుంటే ఇప్పుడు 800 చూపిస్తుంది. అంతేగాని దీన్ని అప్ అండ్ డౌన్ చేయడం జరగదు. ఇక మూడోది, ఇందులోనే మరొక విషయం, ధరను తగ్గించాల్సిన అవసరం ఎవరికీ ఉండదు. మీరు పని చేయొచ్చు, మీరెవరు తగ్గించి పెట్టకండి. ఎందుకంటే ఇది ఎవరికి కావాలో వాళ్ళు కొనుక్కుంటారు, అంతే. ఎవరికి కావాలో వాళ్ళు అమ్ముకుంటారు. కాబట్టి ఈ ధరని తెలుసుకోకుండా ధరలు ఇస్తారు, కనీసం తెలుసుకోకుండా ఒక వీడియో చేసిస్తే దాని వివరణ కూడా తెలియకుండా కనీసం ఒక మనిషి చేశాడు కదా, వాడికి ఎంతవరకు తెలుసు తనకి అని ఆలోచించకుండా ఎస్ ఇది కరెక్టే అని నమ్మేసి మీ కాయిన్స్ని తక్కువ ధరకు అమ్ముకోవద్దు. ఓకే, ఇక తర్వాత మన కాయిన్స్ కొంటున్నది అమ్ముతున్నది కిబోలో ఉన్న వాళ్ళు మాత్రమే కాదు. మదర్ కాయిన్ నేను ఇచ్చాను ఆల్రెడీ, చాలా మందికి ఇచ్చాను, మీకు లిస్ట్ ఇవ్వలేదు, నేను కాయిన్స్ ఇచ్చాను. ఎందుకంటే ఎక్కడా లిస్ట్ రాదు, ఎవరిది అయిపోయిందో వాళ్ళకి వస్తూ ఉంటుంది. అలా వచ్చిన వాళ్ళంతా అమ్ముకుంటున్నారు. అలాగే మనం ఇందులోకి మన కాయిన్ని మదర్ కాయిన్ పంపించక ముందే మన కాయిన్ని చాలామంది కొనడం అమ్మడం చేశారు. కాబట్టి అది 1300 పైకి వెళ్ళింది. అసలు 1300 అంటే 1700 వరకు వెళ్ళింది. 1300 పైకి ఎవరు తీసుకెళ్లారో ఒకసారి చూడండి. వాళ్ళు కొనుక్కున్నారు, వాళ్ళలో వాళ్ళే అమ్ముకున్నారు.
ఎవరైతే ఇప్పుడు తక్కువ రేటు పెడుతున్నారో అవి ఎవడైనా ఉంటే కొనుక్కుంటారు, ఎక్కువ రేటు పెడితే ఎవరైనా కొనుక్కుంటారు. కాబట్టి కిబోలో ఉన్న వాళ్ళు వస్తేనే కానీ లోపలికి ఎలా వస్తారు, ఎవరు వస్తారు? మనమే కొనాలి, మనమే అమ్మాలి కాబట్టి ఇంకెవరు లోపల రాడు కాదు. మీరు అమ్మడానికి మాత్రమే వస్తారు, వీలైతే కొనుక్కుంటారు. కానీ కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా మనమే కాదు, మనలో మనమే కొనుక్కుంటే ఎప్పటికీ ఈ కాయిన్ ధర పెరగదు. అవుటర్స్ వస్తారు, అవుటర్స్ ఉన్నారు. మీరు గమనించారు లేదో, ఈ ట్రేడర్స్ ఎవరైతే KXCHANGE లో ట్రేడింగ్ చేస్తున్నారో వాళ్ళందరికీ నేను చెప్తున్నాను, ఆ రోజు 500 రూపాయల దగ్గర నుంచి 900 రూపాయలకి 800 రూపాయలకి ఎందుకు వెళ్ళిందో మీరు ఒకసారి చెక్ చేయండి. ట్రేడర్స్ పెరిగారు, ఎందుకంటే మీరందరూ కూడా వచ్చేసి ఇచ్చేస్తారని అనుకున్నారు. అది వీలు పడదు. మీ కాయిన్స్ మీరే అమ్ముకుంటున్నారు, ఎవరు తక్కువ రేటుకి అమ్మట్లేదు. అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు మన కుటుంబ సభ్యులు ఎవరును. ఎవరో కొంతమంది ఉన్న వాళ్ళందరూ బయట ఉన్నారు, వాళ్ళందరూ దగ్గర మీరు ఆల్రెడీ కొనేశారు. నేను మదర్ కాయిన్ లోపలికి ఇవ్వడానికి కారణం ఏంటంటే, కాయిన్ రేటు ఎలా అమ్ముకోవాలి, ఎలా కొనుక్కోవాలి, ఒకవేళ తక్కువ అమ్మేస్తే మీరు ఎలా నష్టపోతున్నారో మీకు తెలియడం కోసం ఇచ్చాను తప్పిస్తే నేను వేరే ఉద్దేశంతో నా కాయిన్ ఇచ్చాను, గుర్తుపెట్టుకోండి. మీ కాయిన్లో ఒకటి కూడా తీయలేదు. నేను కంపెనీ నుంచి మీ కాయిన్, మదర్ కాయిన్ అనేది మీ తాలూకా మన కంపెనీ మీద మీరు చూపించిన ప్రేమ ఏదైతే ఉందో, ఆదరణ ఏదైతే ఉందో దానికి అనుకూలంగా మీకు నేను మదర్ కాయిన్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే మీరు 500 రూపీస్ పెట్టి కొనుక్కున్నారు, అంతకు తగ్గకుండా వీళ్ళు అమ్ముకోగలరు అనే నమ్మకంతో. అంతేగాని తగ్గకుండా ఉండడానికి నేనేం చేయను, పెరగడానికి కూడా నేనేం చేయలేను. అలా పెరగడానికి ఉన్నట్టయితే ఈరోజు నేను లక్ష దాటించేస్తాను. అలా ఉండదు. తెలియని వాళ్ళు ఏదేదో వాళ్ళకు ఎవరికి తెలిసింది వాళ్ళు మాట్లాడేస్తే దాన్ని నమ్మడం చేయకండి. ముందు క్రిప్టో మీద అవగాహన తెచ్చుకోండి. ఇది మీరు ఒక్కరే కొంటున్నారు, మన కీబోర్డు తప్ప ఎవరు కొనరు, లేదా సూపర్ సీఈఓస్ కొనాలి, లేదా ఇంకెవరు కొంటారు అని అంటే అది తప్పు. అది ఎవరైనా కొనొచ్చు దాంట్లో. అది ఇంటర్నేషనల్, అది నేషనల్ కాదు, లోకల్ కాదు, ఇంటర్నేషనల్. అది రానున్న కాలంలో ఇంటర్నేషనల్గా ఉండటం వాళ్ళని ఒక్కొక్కరిని దాంట్లోకి ఎలా రప్పిస్తానో చూడండి, వస్తారు అందరూ. నేనే కాదు మీరు రప్పిస్తారు. ఇప్పుడు కే వ్యాలెట్ ఏది ఉందో అదే మీరు అనుకుంటున్నారు మన కిబోలో ఉన్న వాళ్ళే కే వ్యాలెట్ తెలుస్తున్నారు. లేదు, కిబోలో లేని వాళ్ళు కూడా ఎంతో మంది కే వ్యాలెట్లోకి వస్తున్నారు. మన దగ్గర ఉన్న వాళ్ళు తక్కువ మంది, ఇంకా టాప్అప్ చేసుకోలేదు. కాబట్టి ఇది తప్పు. ఇది దీని ముందు దాన్ని నమ్మే ముందు లేదా అవతల వారు చెప్పే ముందు నేను చెప్పింది సరికాదేమో ఏదైనా ట్రేడర్తో మాట్లాడి మీరు చెప్పండి. లేదు మన ఎక్స్చేంజ్లోకి మీకు నచ్చిన ట్రేడర్ని లోపలికి వెళ్ళి ఏం జరుగుతుందో అని చూసుకోమనండి. వన్స్ బ్లాక్ చైన్ టెక్నాలజీకి వెళ్తే దాన్ని ఎవడు ఆపరేట్ చేయడానికి ఉండదు. Thank you. ఇక మూడో విషయం మాట్లాడదాం.
ఇదేంటంటే లోకల్ ఎక్స్చేంజ్ అన్నారు దాని గురించి అనమాట. అసలు ఇది లోకల్ ఏంటి? కేవలం KIBHO XCHANGE మాత్రమే లోకల్ పెట్టాను, మీలో మీరు అమ్ముకోండి అని. దాంట్లోకి SV account ఉంటే తప్ప ఎవరు మీ దగ్గర కాయిన్స్ కొనలేరు, అది లోకల్ ఎక్స్చేంజ్. కానీ కే ఎక్స్చేంజ్లో వాళ్ళు కాంట్రాక్ట్ అడ్రస్ పెట్టుకొని ఎనీ వ్యాలెట్తో వాళ్ళు కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు, దాచుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఇది ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్ అనమాట. దాంట్లో ఎక్స్చేంజ్లో లోకల్ ఎక్స్చేంజ్, నేషనల్ ఎక్స్చేంజ్ అని ఉండవు. మన వారి కోసం నేను లోకల్ ఎక్స్చేంజ్ నేను క్రియేట్ చేశాను. దాంట్లో మీరు అమ్ముతున్నారు, కొంటున్నారు, అంతేగాని ఇది లోకలు ఇది ఇంటర్నేషనల్ అనేది ఇప్పటివరకు లేవు. ఒక్క మీ అందరి సౌలభ్యం కోసం మీలో మీరు అమ్ముకోండి అని చెప్పేసి నేనే లోకల్ చేశాను. అది ఎప్పటికీ అలాగే ఉంటుంది, అది తీసేయడం జరగదు, అది అలాగే రన్ అవుతుంది. ఇప్పుడు మీరు ఇది లోకలా లేదంటే ఇంటర్నేషనల్ అనేది మీరు ఏదైనా ఒక ట్రేడర్ని, మీకు నచ్చిన ట్రేడర్ని, ఆడు మన ఆంధ్రవాడు అవసరం లేదు, ప్రపంచంలో ఏ ట్రేడర్నైనా సరే మన కే ఎక్స్చేంజ్లోకి వెళ్ళమనండి. వెళ్ళి అదేం జరుగుతుంది, మిగతా ఎక్స్చేంజ్ల కంటే మన ఎక్స్చేంజ్ ఏమైనా మనం ఆపరేట్ చేస్తున్నామని తెలుసుకోండి. అనవసరమైనటువంటి ఒక వ్యూస్ కోసం కక్కుతుపడి ఎవరు తప్పులు చేయొద్దని వారందరికీ పేరు పేరున నేను నమస్కరించి వినయంగా వేడుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి ఓ వీడియో ఎంతో మంది భవిష్యత్తు ఉంటుంది దాంట్లో. మీకు తెలిసి తెలియకుండా చేసేస్తే అది చాలా పొరపాటు. మీకు అంత ఎక్కువగా ఛాన్స్ ఉన్నట్లయితే అసలు మీరు ఇందులో ఎందుకు చేయడం, మీరే ఒక ఆయన పెట్టండి, మీరు అద్భుతంగా మీరు కూడా నా KIBHO కంటే గొప్పగా నడిపించండి, నేను అప్రిషియేట్ చేస్తాను, నేను నన్ను ఆనందిస్తాను. ఎందుకంటే మా డాడీస్లో ఒకటి చేశాడు అని. అంత సులువు కాదు, రాత్రి పగలు అని తేడా లేకుండా కష్టపడితే తప్ప నేను ఇక్కడ వరకు రాలేదు. Thank you.